హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఏమండి, ఇప్పుడు నేను గోంగూర నిలవ ఉండే పచ్చడి చేస్తున్నాను. అది ఎలా అంటే పక్కా కొలతలతో చెప్తాను చూడండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాను, 2 స్పూన్లు మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, దోరగా వేయించేయాలండి బాగా. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలండి బాగా. అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది, లేదంటే పచ్చివాసన లాగా అలా టేస్ట్ పెద్దగా తెలియదండి. మెంతులు వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. నేను 1 కేజీ గోంగూర తీసుకున్నానండి. 200 గ్రాములు ఎండుమిరపకాయలు, ఓకే, 50 గ్రాములు ఆయిల్ పోసానండి వేయించడానికి. మిరపకాయ ఇలా తుంచి వేస్తే గింజ కూడా ఏగుతుందండి, టేస్ట్ బాగుంటుంది ఏ పచ్చడి అయినా కూడా. మిరపకాయ ఇలా తుంచి వేసుకోవాలండి, లోపల గింజతో కూడా బాగా ఏగిపోతుంది చక్కగా. చెప్పాను కదండి, కేజీ గోంగూరకి 200 గ్రాములు ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్లు మెంతులు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేయించుకుని బాగా వేయించుకుంటున్నాను. ఏగిపోయండి. దీంట్లో ఒక వెల్లుల్లి తెల్ల పెద్ద రెంబ వేసుకుంటున్నాను వలిచి. ఇట్లా వేయించింది చాలా బాగుంటుందండి టేస్ట్. మరి నేనైతే ఇలాగే చేస్తాను. ఇది కూడా నూనెలో వాడిపోతుంది చక్కగా. మన మిక్సీ కూడా బాగా పట్టేయచ్చండి. వేయించిన వెల్లుల్లి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పచ్చడైనా కారపొడైనా.
ఇప్పుడు ఇది 3 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసి మిక్సీ పడతానండి చల్లారాక. ఇదిగోండి గోంగూర బాగా ఒలిచేసి క్లీన్ చేసి ఆరబెట్టేసి పెట్టుకున్నానండి నేను. బాగా చక్క పొడి పొడిగా అయిపోయింది అంతాను, చెమ్మే లేదండి అసలు. ఇప్పుడు దీన్ని వాడిచేస్తాను. దీనికి పావు కేజీ కొంచెం తక్కువగా ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్లోనే చక్కగా వాడిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వాడ్చుకుంటా ఉంటే చక్కగా మగ్గిపోతుందండి ఊరికే గోంగూర. అండి నేను ఒక 200 గ్రాముల చింతపండు బాగా కడిగి ఉడకబెడుతున్నాను. ఇది లాస్ట్లో కలుపుతాను. ఇది కొంచెం ఉడకాలండి, బాగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా బాగా నూనెలో వాడిపోయిందండి గోంగూర. ఇప్పుడు నేను మిరప్పొడి, ధనియాలు ఇందాక అంతా మిక్సీ చేసుకున్నాను. చింతపండు ఉడకబెట్టాను కదండి, ఇది కూడా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిసేటట్టుగా అంతా ఆకు అంతా బట్టి చక్కగా గుజ్జులాగా వచ్చేయాలండి. ఇదిగోండి అంతా కలిపేసాను చక్కగా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇలా ఉంచుకున్న తర్వాత తిరగమూత వేసుకోవాలండి పచ్చడి. ఇదండి చాలా టేస్టీగా ఉంటుంది. ఏమండి తాలింపు వేస్తున్నాను పచ్చడి. నూనె పావు కేజీ దాకా పోస్తున్నానండి. ఇందాక ఒక పావు కేజీ కొంచెం తక్కువగా అలా ఉడకబెట్టుకున్నాం కదా గోంగూర. తాలింపుకి ఎంత నూనె ఉంటే అంత టేస్ట్ అండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మెంతులు పచ్చట్లో వేసుకున్నాం కదండి పొడి చేసుకొని, ఊరికే టేస్ట్ కోసం ఒక చిటికెడు వేస్తున్నానండి. అవి వేగితే చాలా బాగుంటుంది తింటుంటే.
జీలకర్ర, ఆవాలు 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి ఒక 5, వెల్లుల్లి బాగా పొర తీసి పెట్టుకున్నానండి, తోలు తీసేసి పొట్టు వలిచేసి పెట్టేసుకున్నాను. ఇదండి ఎంతో టేస్టీగా మనకు చాలా రోజులు నిలవ ఉండి 6 నెలల వరకు చాలా వరకు చాలా నిలవ ఉంటుందండి పచ్చడి, ఏ తేడా రాదు. నేనైతే ఇలాగే చేస్తానండి. మనం తడి చేయి అవి పెట్టకుండా జాగ్రత్తగా వాడుకుంటా ఉంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి పచ్చడి. ఇంత పక్కా కొలతలతో నేను ఇంట్లో అయితే ఇలాగే చేస్తాను. ఏమంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Please like. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి.